Chicken curry అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టం ఉంటుంది maximum. It just like an emotion and it is like a promotion also. ఎందుకంటే చికెన్ కర్రీ చేసిన రోజు వ్యూస్ బాగా వస్తాయి మిగతా టైంతో కంపేర్ చేసుకుంటే. మిగతా కర్రీస్ అంత ఇంట్రెస్ట్గా చూడరు. చికెన్ అనగానే, నాన్ వెజ్ అనగానే బాగా చూసేస్తూ ఉంటారు. సో ఈరోజు నేను చికెన్ కర్రీ చేశాను ఇంట్లో. సెమీ గ్రేవీతో చేశాను. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గానే ఉంటుంది. మా హస్బెండ్ డైట్లో ఉన్నారండి. సో మ్యాక్సిమం నాన్ వెజ్ కర్రీసే ఉంటాయి. నాన్ వెజ్ కర్రీస్ మీన్స్ ఎక్కువ చికెన్ ఉంటుంది, ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఒక చికెన్ అనే కాదు, అన్నీ తినొచ్చు. ప్రోటీన్ ఎక్కువగా అవైలబుల్ అయ్యే food like paneer, soya chunks అలాగనమాట. సో మ్యాక్సిమం వాళ్ళు డైట్ ప్లాన్ ఇస్తారు, దాని ప్రకారమే ఎక్కువ వాళ్ళు ప్రోటీన్ కంటెంట్ ఉన్నది తీసుకోండి అని మెన్షన్ చేస్తారు. సో మేము మ్యాక్సిమం మా హస్బెండ్ చికెన్ కర్రీని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అలాగా మా వారి పేరు చెప్పుకొని మేము కూడా డైలీ మా పిల్లలు మేము తింటూ ఉంటాము. మరీ హెవీగా అంత ఇంట్రెస్ట్గా తినాలనిపించదులే డైలీ అంటే, కానీ ఇష్టం, చికెన్ అంటే ఇష్టం అనమాట. సో ఈరోజు నేను సెమీ గ్రేవీతో చికెన్ కర్రీ చేశాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఆ పేస్ట్లు ఈ పేస్ట్లు అలా ఏమీ యాడ్ చేయకుండా సింపుల్గా టమాటా పేస్ట్ వరకే తీసుకున్నాను. సో అలా చేశాను అనమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. ట్రై చేసి కనుక నచ్చినట్లయితే ఒక కమెంట్ చేసి పెట్టండి. ఒకసారి ఎలా చేశానో చెప్తాను. ఒక బాండి తీసుకోండి, అందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆనియన్స్ పేస్ట్ అయితే పేస్ట్, నేనైతే ఇక్కడ కట్ చేసుకుని వేసుకున్నాను ఆనియన్స్. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. బాగా కొంచెం వేయించేసుకున్నాను. వేయించేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఉడకనించాను. ఉడికించాక అంటే ఆయిల్ పైకి తేలుతుంది కదా, అలా ఉడికించాను. ఆ తర్వాత <clears throat> chicken add చేశాను. చికెన్ యాడ్ చేసేసి తర్వాత సాల్టు, పసుపు వేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకుని లిడ్ పెట్టేసుకుని బాగా మగ్గించేసుకున్నాను. ఆ తర్వాత కొంతసేపు ఆగేసి టమాటా ప్యూరీ యాడ్ చేశాను. టమాటా ప్యూరీ కూడా కాస్త కలిపేసేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసుకుని ఆ తర్వాత ఇంకొంతసేపు ఆగాక కారం వేసుకున్నాను. ఇక కారం వేసే ముందు కొంచెం బాగా ముక్క ఉడికిపోతే బాగుంటుంది. ఇక కారం వేసేసుకొని ఆ తర్వాత ఇంకొంచెం సేపు ఉడికించేసాక గరం మసాలా కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని దించేసుకున్నాను అనమాట. సో కొంచెం ఆ వాటర్ కంటెంట్ లైట్గా ఎగిరిపోయేంత వరకు ఉంచుకున్నాను సెమీ గ్రేవీతో అనమాట. కర్రీ టేస్ట్గా ఉంది. దాంట్లోకి వెజ్ బిర్యానీ కూడా చేసుకున్నాం ఈరోజు, చాలా బాగుంది. Thank you for watching.